శ్రీ మహాగణాధిపతియన్నమ శ్రీమాత్రే నమ జయ సంతోషి మాత శ్రీ గురుబ్యోన్ నమ మన ఛానల్కు స్వాగతం మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఎప్పుడూ మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి ఈ రాశి అధిపతి కుజ భగవానుడు ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు ఎంతో ఆహ్లాదకరంగా గడవనుంది ఇంట్లో కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు బంధుమిత్రులను కలుస్తారు అలాగే బంధువుల నుండి కూడా మీకు ఒక శుభవార్త అందుతుంది ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు రేపు పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీరు పని ఒత్తిడి నుండి బయటపడతారు ఆఫీసులో మీకు మంచి గుర్తింపు వస్తుంది ఇక ఎప్పటి నుంచో ఆగిపోయినా మీకు తిరిగి రావలసిన డబ్బులు చేతికి అందుతాయి ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు అలాగే అనుకున్న పనులు కూడా పూర్తి చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారు రేపటి రోజు చెడు అలవాట్లకు చెడు స్నేహానికి చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది ఇక ఈ రాశి వారు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ బిట్కాయిన్స్ క్రిప్టో కరెన్సీ వీటిల్లో ఇదివరకు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే గనక వారికి అధిక ధనలాభం కలిగే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు అలాగే అనుకోకుండా డబ్బులు వచ్చే అవకాశం ఉంది ఈ రాశి వ్యాపారస్తులకు మీరు చేస్తూ ఉన్న వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి ఆర్థికంగా మీరు దృఢంగా అవుతారు మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి రావాల్సిన బిల్స్ ఈ సమయంలో వస్తాయి అలాగే ఈ రాశి వారికి బ్యాంకు లోన్ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది ఇక ఈ రాశి వారు మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి అలాగే మీరు మీ భయాన్ని వదులుకోవాలి ముఖ్యంగా మీరు రేపటి రోజున తొందరపాటులో మీరు ఏ వ్యాపారంలో అయినా పెట్టుబడులు పెట్టకండి సాధ్యమైనంత వరకు అన్ని కోణాల నుంచి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే పెట్టుబడులు జరపండి ఇక ఈ రాశి వారు మీకు ఉండేటటువంటి సమస్యల నుండి బయటపడడానికి అలాగే అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం శివ పంచాక్షరి స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభం చేకూరుతుంది ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు అలాగే అనుకున్న పనులు కూడా పూర్తి చేస్తారు ముఖ్యంగా ఈ రాశి వారు రేపటి రోజు చెడు అలవాట్లకు చెడు స్నేహానికి చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి ఇక మిగతా రాశుల ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక విషయాలలో జాగ్రత్త ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదము ఉంది పనులలో ఏకాగ్రత లోపించనీయకండి అధికారుల వల్ల సమస్యలు వస్తాయి తెలివిగా వ్యవహరించాలి పూర్వపుణ్యం కాపాడుతుంది మిత్రుల సూచనలు పనిచేస్తాయి వ్యాపార లాభాలు ఉన్నాయి ఆనందించే విషయం ఒకటి వింటారు లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంది ఐశ్వర్యం లభిస్తుంది క్రమంగా రాజయోగ ఫలాలు అందుతాయి సమాజంలో గుర్తింపు లభిస్తుంది చక్కటి ప్రణాళికలతో ముందడుగు వేయండి అంతా సవ్యంగానే జరుగుతుంది శుభకాలం నడుస్తోంది భూగృహ లాభాలు ఉన్నాయి ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది కర్కటక రాశి కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట కాలం కొనసాగుతోంది శీఘ్ర కార్యసిద్ధి ఉంది పెద్దల ప్రశంసలను అందుకుంటారు మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది ఆర్థిక నష్టం సూచితం అనాలోచితంగా ఏ పని చేయవద్దు ముఖ్యల సూచనలు తప్పనిసరిగా పాటించండి మీకు ఒక లాభం ఉంటుంది అది మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది ఒక ఆపద తొలుగుతుంది సూర్య ధ్యానం శుభప్రదం సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది ధనాదాయ మార్గాలు పెరుగుతాయి మంచి ఆలోచనలు కలుగుతాయి ఎప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి పరిస్థితులను బట్టి నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి ఒక శుభం జరగనుంది సూర్యస్థితి మీకు శుభ ఫలితాలను అందిస్తుంది కన్యారాశి రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి విఘ్నాలు ఉన్నాయి బుద్ధి బలంతో ముందుకు సాగండి ఆర్థికంగా కలిసి వస్తుంది దగ్గర వారి సహకారం తీసుకోండి మాట పట్టింపులకు పోవద్దు చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి ప్రయాణాలలో జాగ్రత్త వృధాశ్రమ ఉంటుంది ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితం ఉంటుంది బంగారు భవిష్యత్తుకు గట్టి పునాదులు నిర్మిస్తారు పదవీ లాభం గోచరిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభిస్తారు సానుకూల ఫలితం వస్తుంది కుటుంబ సభ్యులకు మేలు చేస్తారు విష్ణు స్మరణ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు సహకరిస్తాయి ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి సంఘంలో గుర్తింపు లభిస్తుంది అధికారుల ప్రశంసలు ఉన్నాయి ధనయోగం విశేషంగా ఉంటుంది ఆస్తి విలువలు పెరుగుతాయి కష్టాల నుంచి క్రమంగా బయటపడతారు ఒక ఆపద నుండి గట్టెక్కుతారు లక్ష్యం చేరుతారు శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది ఇష్టదేవాన్ని స్మరించండి శుభం గోచరిస్తుంది ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంటుంది ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంది మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం వెంటనే దక్కుతుంది క్రమంగా సమస్యలు తొలగిపోతాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అడుగడుగున అడ్డు తగిలే వారు ఉంటారు ఓర్పు అవసరం భూగృహ లాభాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు వెంకటేశ్వర స్వామిని దర్శించండి మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి ఉద్యోగపరంగా బాగుంటుంది అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం వస్తుంది కొన్ని ఉపద్రవాల నుంచి బయటపడతారు కొందరి వల్ల సమస్యలు తలెత్తుతాయి మీకు చెడు తొలగుతుంది ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది చేయవలసిన పనుల్లో స్పష్టత నీయకండి సాయి ధ్యానం మంచిది కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట యోగము ఉంది సకాలంలో పనులు పూర్తి అవుతాయి ఉత్సాహంగా పనులు ప్రారంభించండి ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది శ్రమ ఫలిస్తుంది ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం వస్తుంది గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది కొన్ని చిక్కుముడులు విడిపోతాయి శత్రువర్గం తగ్గుతుంది శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తుంది మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనిచేసి విజయం పొందుతారు శ్రమ అధికంగా ఉంటుంది పట్టుదల అవసరం ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి పరిస్థితులు సహకరిస్తాయి విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి వివాదాలకు తావివ్వవద్దు సమయానికే ధనం చేతికి అందుతుంది ముఖ్య వ్యక్తుల సలహాలు అవసరమవుతాయి ఆచితూచి మాట్లాడండి శివ ఆరాధన శుభాన్ని ఇస్తుంది